దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ఈ పాత క్రొత్త ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. సేవకునికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు గడిచిన సంవత్సరం అంతా కూడా మరి ఈ సంవత్సరం నవనూతనమైన మార్గాల్లో నడిపించారు. మరి మొదటగా నా పేరు జీవమణి, మాది విజయవాడ అవతల కంచికచర్ల. నేను పద్దెనిమిదవ సంవత్సరం దేవుని సన్నిధిలో సేవ చేయడానికి, మరి నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాది హిందూ కుటుంబం, మేము చాలా విగ్రహారాధన, భయంకరమైన ఆచారాలు, చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు. ఆ విగ్రహారాధన దోషం అంతా కూడా నా జీవితానికి ఒక భయంకరమైనటువంటి వ్యాధిగా మారిపోయింది. ఆ వ్యాధి బలహీనత చేత నేను బాధపడుతూ ఉన్నప్పుడు, మరణ పడకలోకి వెళ్ళిపోయినప్పుడు సమాధి ఏర్పాట్లు కూడా జరిగాయి నాకు. మరి అంత భయంకరమైనటువంటి పరిస్థితిలో దేవుడు నాతో మాట్లాడి, నా గాయాలలో నీకు స్వస్థత ఉంది, నీవు నా సేవ చేయాలని ఆయన ఉన్నతమైన ఉద్దేశంతో తల్లి గర్భంలో దేవుడు నన్ను రూపింపబడక మునుపే ఏర్పరచుకొని ఎన్నుకొని ఆ ఉన్నతమైన పిలుపును పిలిచి ఆ క్షణమే దేవుడు ఆ కోమాలో ఉన్నటువంటి పరిస్థితిలో నుండి దేవుడు నన్ను లేపి స్వస్థపరిచి మరి ఆయన వాగ్దానం చేసినట్లుగా నమ్మదగిన దేవుడుగా ఉండి నా జీవితంలో గొప్ప కార్యం చేశారు. చేశారని నేను సేవ చేయాలని ఎంతో ఆలోచన కలిగి ఉన్నాను. అయితే మా ఇంట్లో తల్లిదండ్రులు ఎవరు కూడా సేవ చేయడానికి వీల్లేదు, అక్కడికి వెళ్ళి సేవలో నువ్వేం చేయాలని వెళ్ళాలనుకుంటున్నావు, వద్దు, సేవ చేయడానికి వీల్లేదు అని చాలా ఆటంకపరిచేవాళ్ళు. అయినా నేను సేవ చేయాలి అన్నట్లుగా హోసన్నా మందిరం అప్పుడు నెహేమియా పాస్టర్ గారు కంచికచారులో ఉన్నారు. ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాను. అప్పుడు చెప్తే పాస్టర్ గారు అన్నారు, అమ్మ నువ్వు సేవ చేయాలనుకుంటే ఒక్క నెల రోజులు మా దగ్గర ఉండు, నీకేం తెలియదు కాబట్టి కొన్ని విషయాలు నీకు తెలియపరుస్తాము, అప్పుడు నువ్వు సేవకు వెళ్ళొచ్చు అని అన్నారు. నెల రోజులు కూడా ఉండలేదు, ఒక వారం రోజులు ఉన్నాను. అప్పటికే పాస్టర్ గారు వెళ్ళి ఏసన్న గారికి చెప్పారు. మరి రెండు వేల ఒకటి జూన్ ఇరవయో తారీఖు నేను సేవకు రావటం జరిగింది. అప్పుడు మేరక్క గారు ఏసన్న గారు ఉన్నారు. మేరక్క గారి దగ్గరికి తీసుకువెళ్తే ఇంత చిన్న పిల్ల సేవ ఎట్లా చేస్తుంది, వద్దని చెప్పారు. అప్పుడు నేను చాలా బాధతో మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాను. పాస్టర్ గారు ఇట్లా అన్నారు, అక్క నాకు వయసు సరిపోదంట సేవ చేయటానికి, నెక్స్ట్ సంవత్సరం తీసుకుంటానన్నారు అని. అప్పుడు మరలా ఏసన్న గారు దగ్గరికి నెహేమియా పాస్టర్ గారు వెళ్ళి, అక్క ఇట్లా చెప్పారన్నా అంటే, లేదు లేదు ఈ అమ్మాయిని నేను సేవకు తీసుకుంటున్నాను అని చెప్పి తీసుకొని రమ్మని చెప్పారు. నేను అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఏసన్న గారు నన్ను చూసి, అమ్మాయి నువ్వు సేవ చేస్తావా, నువ్వు చస్తావా, లేకపోతే నీకు చావు కావాలా సేవ కావాలా అని అడిగారు. నాకు అప్పుడేం తెలీదు, అయినా నాకు చావు కావాలి అని అన్నా.
మరి ఆ చావు కావాలంటే సరే సేవలో చనిపోపో, వెళ్ళు, నేను అక్కకి చెప్తాను, నువ్వు సేవలోకి వెళ్ళిపో అని అన్నారు. అప్పటి నుంచి నేను సేవలోకి రావటం జరిగింది. ఈ సేవలో చిన్న వయసులో ఏమి తెలిసి తెలియని పరిస్థితుల్లో, ఎన్నో ప్రతికూల పరిస్థితుల మధ్యలో కూడా దేవుడు సేవలో నిలబెట్టారు. తర్వాత దైవ సేవకులు యేసన్న గారి దగ్గర రెండు వేల ఏడవ సంవత్సరంలో మరి యేసన్న గారి దగ్గర సేవ చేయటానికి, ఏడు సంవత్సరాలు సేవ చేయటానికి, యేసన్న గారికి ఆహారం వండి పెట్టడానికి, అన్నకు మంచి చెడులు చూసుకోవడానికి, అన్నతో కొన్ని దేశాలు తిరగటానికి, కొన్ని ప్రాంతాలు వెళ్ళడానికి దేవుడు నాకు గొప్ప ధన్యతనిచ్చారు. ఎవరికీ లేని యోగ్యత, ధన్యత, భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చారు. అందుని బట్టి నేను ఎంతో కృతజ్ఞతరాలనై ఉన్నాను. మరి ఎన్నెన్నో మేలులు, ఉపకారాలు దేవుడు నా జీవితంలో చేశారు. మరి అక్కడి నుంచి యేసన్న గారు చనిపోయిన తర్వాత, యేసన్న గారు ఉన్నప్పుడే నువ్వు సేవ చేస్తే నేను చూడాలమ్మా, నువ్వు సేవ చేయాలి, నువ్వు చక్కగా నా కళ్ళ ముందే సేవ చేయాలనేవాడు. నేను చేస్తానన్నా, మీకు ఆరోగ్యం బాగైపోతే నేను సేవలోనే ఉంటాను, నేను సేవ సంఘాల్లో చేస్తానన్నా అంటే అప్పటికప్పుడు నువ్వు సేవ చేసేది నేను చూడాలి అని తెనాలి ప్రాంతానికి పంపించారు. అక్కడ ఒక్క ఇరవై రోజులు ఉన్నాను. మరలా అన్న సిక్కైపోయి బాగా వెంటనే మళ్ళీ నన్ను పిలిపించుకున్నారు. మరణ పర్యంతం వరకు నేను అన్న దగ్గరే ఉండి అన్నకు వండి పెడతా, మంచిగా చక్కగా ధైర్యంగా మరి సేవ చేయడానికి అన్న దగ్గర ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. నాకు ఏం తెలియనప్పటికీ కూడా వాక్యం ఎలా చెప్పాలి, పాట ఎట్లా పాడాలి, ఎట్లా విశ్వాసంతో ఉండాలి, ఎట్లా సేవ చేయాలి అని చాలా సందర్భాల్లో ఒక్కోసారి కోపగించుకున్న, ఒక్కోసారి నేర్పించే విధానం చాలా చాలా నేర్పించారు యేసన్న గారు. ఎందుకు నేర్పించాలి వీళ్ళకి అనే ఉద్దేశం లేకుండా చిన్న పిల్లలనైనా సరే మరి నేర్పించి చక్కగా నన్ను బాగా ఆదరించి ధైర్యపరిచారు. మహిమలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా మరి నేను సంఘానికి బెంగళూరు ప్రాంతానికి, భీమవరం, గూడూరు, ఇట్లా మరి అద్దంకి, మరి రేపల్లె నుంచి ఇక్కడికి వచ్చాను. నేను ఈ ప్రాంతాల్లో సేవ చేయడానికి కూడా దేవుడు కృపనిచ్చారు. మరి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు అనారోగ్య పరిస్థితుల్లో, ప్రతికూల పరిస్థితుల మధ్యలో కూడా తన కృపా బాహువులు చాపి ఆరోగ్యకరమైన రెక్కల నీడలో నన్ను దాచుకున్నారు. ఎన్నో భయానకమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ ఆయన సన్నిధి నాకు తోడుగా వచ్చారు. ప్రతి వాగ్దానం కూడా నా జీవితంలో ప్రతి సంవత్సరం నెరవేరుస్తూ వచ్చారు. నాతో ఉన్న సిస్టర్స్ ఇక్కడికి మేము వచ్చి నాలుగు నెలలు అవుతుంది. మేమంతా కూడా ఈ ప్రాంతానికి వచ్చాము. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఈ ప్రాంతంలో సేవ చేయడానికి కృపను అనుగ్రహించారు. మీరందరూ కూడా మంచిగా ప్రేమిస్తున్నారు. నేను రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఈ ప్రాంతంలో చిన్న సిస్టర్గా సేవ చేయడానికి వచ్చాను. అప్పుడు ఒక నాలుగు నెలలు ఉన్నాను. చాలామంది నాకు తెలుసు, కాకపోతే కొంతమందిని గుర్తుపట్టలేను.
వాళ్ళే వచ్చి పలకరిస్తూ ఉన్నారు, మీరు వచ్చారక్క అని. సరే మంచిది. మరి ఇక్కడ ఈ ప్రాంతంలో దేవుని కృప ద్వారా మేము వాడబడడానికి నాతో ఉన్న సిస్టర్స్కి నాకు మంచి ఆరోగ్యం ఇచ్చి ఉన్నంతకాలం జయ జీవితమును ప్రభు అనుగ్రహించినట్లుగా మంచిగా సేవ చేయడానికి, అనేకులకు మహిమగా మార్చబడడానికి, పరలోకపు తండ్రిని ప్రియపరచడానికి దేవుడు మా అందరికీ కృపనిచ్చేటట్లుగా, మరి ప్రాంతంలో మరి ఏ బలహీనతలు దరిచేరకుండా మరి ముఖ్యంగా మంచి ఆరోగ్యం ఇచ్చేటట్లుగా, మరి రాబోతున్న సంవత్సరంలో నూతనమైన కృపలతో నూతనమైన మార్గాల్లో దేవుడు నడిపించి ఆశీర్వాదకరంగా మార్చాలి. మరి దైవ సేవకులు కూడా మరి వేదనాయకం పాస్టర్ గారు మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నారు, చక్కగా చూసుకుంటున్నారు. మరి ఏ రోజు కూడా మమ్మల్ని ఏ మాట కూడా అనలేదు. నేను చాలా భయపడిపోయాను వచ్చినప్పుడు, ఎట్లా ఉంటుందో ఏంటో ఇక్కడ గిద్దలూరు పరిసర ప్రాంత సేవ అని. కానీ చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఏది ఏమైనా దేవుని చిత్తం ఇక్కడ నెరవేర్చబడాలి. ఈ రాబోతున్న నూతన సంవత్సరంలో నూతన కృపలతో ప్రభు నడిపించలాగిన మీ అందరూ నా కోసం మా కోసం ప్రార్థించండి. మీ అందరి కోసం నేను ప్రార్థిస్తాను. ప్రైజ్.
ప్రభుకేశ్వర చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. వాస్తవానికి చెప్పాలంటే చాలా ఉంది. ఏసన్న గారితో చాలా దినాలు ఉన్నారు. గొప్ప విషయం ఏసన్న గారితో ఉండటం అనేది. నేను ఇంచుమించు రెండు వేల ఏడు చీరాల ప్రాంతంలో సేవ చేస్తున్నప్పుడు అక్కడ ఆ ప్రాంతంలో ఉంది అక్క. మీటింగ్ కోసం వెళ్ళినప్పుడు అన్న ఒక డేటు మీటింగ్ ఇచ్చాడు. అది అకస్మాత్తుగా ఆ గ్రౌండ్లో వేరే వాళ్ళు మీటింగ్స్ ఏర్పాటు చేశారు. మళ్ళీ వెళ్ళాను. తర్వాత మార్చి తర్వాత పెట్టుకుందని చెప్పాడు. మార్చి తర్వాత వెళ్తే అన్న రెండు మూడు సార్లు వెళ్తే సమాధానం చెప్పట్లేదు. అప్పుడు జీవక్క ఉంది బహుశా అక్కడ. ఆ గేట్లోంచి లోపలికి వెళ్తుంటే అన్న వెళ్ళకుండా గేట్కి ఎదురుగా నుంచున్నా, డేట్ ఇస్తేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, ఎందుకంటే వాళ్ళు అందరి దగ్గర డబ్బులు ఇచ్చారు సభ పెట్టమని, ఆ సభకు వస్తేనే మీరు మంచిదంటే తర్వాత అర్జెంటుగా డైరీ తెప్పించి రాసుకొని డేట్ ఇచ్చాడు. నిజంగా ఏసన్న గారితో ఉన్న బంధం అక్కకు చాలా ఉంది, చాలా గొప్ప విషయం. నా ధన్యత అంటే ఏసన్న గారికి చక్కగా దగ్గరుండి వండి పెట్టడం, దైవ సేవకులుగా మాకు వండి పెట్టడం మాకు ధన్యత. దేవుడు దీవించును గాక. వాస్తవానికి అక్క వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు చక్కగా ఆరోగ్యంగా సేవకులను ప్రేమించటం, చక్కగా ఆత్మ సంబంధం ఉండటం, దేవుని కృప. సేవకులైన మాకందరికీ చక్కటి ఆశీర్వాదము, ఆరోగ్యము, సమాధానం. అటు కొమరోలు పాస్టర్ గారికి కానీ, అటు కలసపాడు పాస్టర్ గారికి కానీ, రాచర్ల ప్రాంతానికి పాస్టర్ గారు కావాలి, తర్వాత ఆకివీడు అక్క కానీ, ఈ ప్రాంతంలో సేవ చేస్తున్న నాకు కానీ, మాకందరికీ దేవుడు సేవ విషయంలో మంచి ఆరోగ్యం దయచేలాగున అందరూ మోకరించి ఒక చిన్న ప్రార్థన చేద్దాం.